Telangana సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులను, ప్రాణత్యాగం చేసిన అమరుల కుటుంబాలను ఆదుకుంటామని వరంగల్ పశ్చిమ mla అన్నారు. గత ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోలేదని, నేటి ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించి సన్మానిస్తామని అన్నారు. పదేళ్లుగా ప్రభుత్వంలో ఉండి కాకతీయ ఉత్సవాలు నిర్వహించని సన్నాసులు కాకతీయ కళాతోరణంపై మాట్లాడడం సిగ్గుచేటని అంటున్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ mla నాయిని రాజేందర్ రెడ్డితో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
వరంగల్కు చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని మార్పుకు సంబంధించి కూడా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఆందోళన చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరోపక్క ఇటు తెలంగాణ ఉద్యమం సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులను సన్మానించేందుకు కూడా ఇటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ mla నాయిని రాజేందర్ రెడ్డి అయితే ఇప్పటికే ఉద్యమకారులందరినీ కూడా ఒకతాటిపై తీసుకొచ్చి కూడా వాళ్ళని సన్మానించే కార్యక్రమాలు అయితే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గం mla నాయిని రాజేందర్ రెడ్డి ఉన్నారు. ఎందుకు ఉద్యమకారులను సన్మానించాలనే కోరిక ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు ఉద్యమకారులకు సంబంధించి కూడా సన్మానిస్తున్నామని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఉద్యమకారుల తెలంగాణ సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులను గత ప్రభుత్వం మర్చిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకు ఉద్యమకారులను సన్మానించాలనే కోరిక ఎందుకు కలిగింది మీకు?
తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా గతంలో ఉద్యమకారులని ఉద్యమాలలో వాడుకొని రెచ్చగొట్టి ఇది చేసి అంత వాడుకొని వదిలిపెట్టి వాళ్ళని గుర్తించలే. గుర్తించినప్పుడు ఇవాళ ఆవిర్భావ దినం 2వ తారీఖు వస్తున్నది. సో 3వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినం రోజు అన్నీ కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, మా ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి 3వ తారీఖు ఉదయం 10 గంటలకు డీ కన్వెన్షన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కష్టపడ్డ ఉద్యమకారులను కుటుంబాలకు అండగా ఉండాలని, గుర్తించాలని, వారితో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పటికే చాలామంది మీద కేసుల పాలైన పరిస్థితి ఉంది, ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి కుటుంబాలకు మీ ప్రభుత్వం తరఫున ఎలాంటి ప్రోత్సాహకరం ఉండబోతుంది?
ఇలాంటి కూర్చొని చర్చించుకున్నప్పుడే ఏమవుతుంది, ఏమన్నా మిగిలిన కేసులు ఉన్నాయా, ఇంకా లేకపోతే లేవా, ఏమైనా ఉన్నాయని చర్చించుకుంటూ ఉంటే ఓటికోటి వస్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి ఇంకేమైనా పెండింగ్ కేసులు ఉంటే వాటి తీసేయించటం, ఏదైనా ఇబ్బందులు ఉన్న కుటుంబాలను ఆదుకోవటం ఎలా. నిజంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి మేనిఫెస్టోలో మేము అప్పుడు కొన్ని పెట్టినాము, వారికి ఇవ్వవలసిన వాటి గురించి ఏంటిది అనేది ఒక కూర్చొని ఇలాంటి ఒక గెట్ టుగెదర్ పెట్టుకుంటేనే కదా వచ్చేటి బయటికి. అవి వదిలిపెట్టి వీటిని కూడా ఆఖరికి రాజకీయం చేయడానికి మళ్ళీ ముందుకు వస్తుంటే బాధ అనిపిస్తుంటుంది.
ముఖ్యంగా కాకతీయ కళతోరణాన్ని తీసేస్తూ ఉన్నారు, మార్పు చేస్తూ ఉన్నారు అంటూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవంగా కాకతీయ కళతోరణం సంబంధించి కూడా మార్పు ఉండబోతుందా, అసలు ఏం మాట్లాడుతుంది దీని మీద?
ఇంతవరకు అది నిర్ణయమే తీసుకోలేదు. దాన్ని ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ నేను కూడా చూసిన, అసెంబ్లీలో అందరితోటి చర్చించిన తర్వాత రూపకల్పన చేస్తాం దాన్ని చేయాలని అన్నారు. దానికి తోరణం తీసేస్తారు, చార్మినార్ తీసేస్తారు అని చెప్పి కేటీఆర్, ఈ షావిలన్ బ్రదర్స్ ఉన్నారు కదా వీళ్ళు, సోకాళ్ళు షావిలన్ బ్రదర్స్, వీళ్ళు ఎంతసేపు ఎట్లా అవకాశం దొరుకుతుందా అని చెప్పి మళ్ళీ అవకాశంతో దోసుక తిందాం ఉద్యమాల పేరుతో అని తినే టీం ఉన్నది కదా ఈ టీము, ఆ టీం చేసే ప్రయత్నం తప్ప అలా ఇంతవరకు ఎటువంటి నిర్ణయాలు లేవు. మీకు అంత ప్రేమ ఉన్నోళ్ళు, కాకతీయ తోరణం మీద అంత ప్రేమ ఉన్నోళ్ళు కాకతీయ ఉత్సవాలు 10 ఏళ్ళు ఎందుకు చేయలేదు? సిగ్గనిపించట్లే మాట్లాడటానికి మీ అర్హతలా? మీరు అసలు మీరు ఉద్యమకారులైనా? మీరు వరంగల్ జోన్ తల్లి భద్రాద్రి జోన్లో కలుపుతున్నప్పుడు మాట్లాడిన దద్దమ్మలు వీళ్ళు. ఇవాళ వీళ్ళు కాకతీయ తోరణం గురించి మాట్లాడుతున్నారు. అర్హత ఉన్నది అసలు మీకు? వరంగల్ జిల్లాను 6 ముక్కలు చేసి సర్వనాశనం చేసినప్పుడు మాట్లాడిన ఈ దద్దమ్మలకు వీళ్ళు ఈ 10 ఏళ్ళు దోసుక తిని ఇళ్ళలో పండుకున్న వీళ్ళు ఇలా కాకతీయ తోరణం గురించి మరో ఉద్యమం లేస్తారు. మరో ఉద్యమం లేపు చూడు, చూడు లేపు చూడరా తెలుస్తుంది నీకు దాని గురించి. నిజమైన ఉద్యమకారులే చీపిరి మరలేసి కొడతారు నిన్ను. ఇవాళ మీరు చేసే దొంగ ఉద్యమాలకు తెలుస్తలేదా? 10 ఏళ్ళు ఏం చేసిన ఉద్యమకారులను మీరు ఎక్కడ ఏమి గౌరవించారు, ఏం సన్మానించారు, ఏం చేసి? మేము ఇవాళ రాజకీయాలకు అతీతంగా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీలో కూడా ఇక్కడ పాల్గొన్న దాంట్లో ఉద్యమకారులు ఉన్నారు. వారిని కనీసం పార్టీ బ్యానర్ కింద అవుతుందని చెప్పి కూడా వారిని కొందరిని మీదికి పిలవాలి మేము ఇవాళ. అంటే కులానికి ఒకరు కానీ క్యాస్ట్ ఈక్వేషన్లలో కానీ కష్టపడ్డ వాళ్ళ అందరినీ పిలవాలని చెప్పి ఉద్దేశంతో మేము ఒకటి మంచి కార్యక్రమం తీసుకుంటుంటే ఇవాళ ఒకరిద్దరు ఉంటారు అక్కడి నుంచి పంపించిన వాళ్ళు, లేకపోతే ఇంకేదో చిన్న చిన్న ఏదైనా అభిప్రాయ భేదం ఉంటే వేదికను ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ పెట్టింది వాళ్ళ గురించా, ఉద్యమకారుల గురించి? వీడికొచ్చి నలుగురు అవుపడ అంతసేపు ఆడ బయట ఉన్నప్పుడు పోయి వాళ్ళని అడిగినరా? వీడికొచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడతారు, తప్పది, పద్ధతి కాదు అది.
ముఖ్యంగా జిల్లాలను తగ్గిస్తూ ఉన్నారు, అభివృద్ధిని భ్రష్టు పట్టిస్తున్నారంటూ కూడా పదే పదే బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
చూడండి, వాళ్ళ అభిప్రాయం మట్టుకు నడచడానికి వాళ్ళ గవర్నమెంట్ కాదు ఇది, వాళ్ళ ఏది ఇది దొరల గవర్నమెంట్ అనేది కాదు ఇది. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన. ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటే గా నిర్ణయం మీదే నడుస్తాం మేము. వాళ్ళు తీసుకున్నారు దాన్ని వాళ్ళని తగ్గిస్తే భ్రష్టు పట్టించినట్ట. 7 లక్షల కోట్లు అప్పు చేసి భ్రష్టు పట్టించి నువ్వు భ్రష్టు పట్టించి గురించి మాట్లాడితే ఎట్లా? సోయి సొక్కి లేకుండా తాయి వండుకొని ఉద్యమాల పేరిటలు మొత్తం దుకాణం అంతా రాష్ట్రాన్ని దివాలు దించి ఇలా మేము మీకు ప్రభుత్వం ఉపజెప్పినప్పుడు సంవత్సరానికి 6,000 కోట్లు కట్టినాం మిత్తి. ఇవాళ నెలకు 6,500 కోట్లు కడుతున్నాం వాళ్ళు ఉపజెప్పినప్పుడు మాకు. ఇదా మీ అభివృద్ధి? అందుకే ఒకటి జైల్లో, ఒకటి ఈడ, ఒకటి ఆడ, ఈడ వండుకు చెట్టు కొట్టు పుట్ట కూడా సిగ్గు అనిపి. ఇంకా వీళ్ళు ఉద్యమకారులు ఉద్యమాలు చేసి జైలుకు పోయినా కవితమ్మ.
తెలంగాణ సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులను సన్మానించడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. గత ప్రభుత్వాలు ఉద్యమకారులను మర్చిపోయింది కాబట్టి ఈ ప్రభుత్వంలో మేము ఉద్యమకారులందరినీ కూడా ఒకతాటిపైకి తీసుకొచ్చి వారిని సన్మానించే కార్యక్రమాలు చేస్తున్నాము. వారికి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వారి మీద ఉన్నటువంటి కేసులను కూడా ఎత్తివేసే విధంగా వారి కుటుంబాలను ఏదైతే అమరులైన కుటుంబాలను కూడా ఆదుకునేందుకు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళడానికి ఈ యొక్క ఏదైతే ఉద్యమకారులందరినీ కూడా ఇటు సమావేశం ఏర్పాటు చేశామంటూ కూడా చెప్తున్నారు. మరోపక్క ఇటు ఏదైతే గతంలో ఉన్న ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కూడా ఇటు వరంగల్ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం మనిషి మొత్తంగా దోచుకు తిన్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కూడా లేనిపోని మాటలతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని అబాస్పాలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. కాకతీయ కళాతోరణంపై ఎందుకు కాకతీయ కళాతోరణంపై ఎందుకు ఆందోళన చేస్తున్నారో అది వారికే తెలియాలి. కాకతీయ కళాతోరణంపైన అంత ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళు కాకతీయ ఉత్సవాలు ఎందుకు జరపలేకపోయారంటూ కూడా ఇటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో హరికృష్ణ, S6 News, Warangal.